మాట్లాడుకుంటాం. అందుకు ఇన్ని సంవత్సరాలు ఆత్మీయుడిగా, క్రైస్తవుడిగా నువ్వు బాగా బ్రతికే ఓకే, ఈ లాస్ట్ మినిట్లో ఉన్నాము, ఇకనైనా జాగ్రత్తగా బ్రతుకుదాం. అర్థమవుతుందా? ప్రార్థన లేకుండా బయటికి రావద్దు. ఇది వార్నింగ్ అనుకుంటారో, లేకపోతే కమాండ్ అనుకుంటారో, లేకపోతే ఆత్మీయ నాయకురాలుగా సేవకురాలుగా నేను చెప్తున్న ఒక జాగ్రత్త అని అనుకుంటారో, దయచేసి వినండి. ప్రార్థన లేకుండా నువ్వు మాత్రం బయటికి రావద్దు. ప్రార్థన చెయ్యకుండా నువ్వు బయటికి రావద్దు. రోజుకొక ఐదు నిమిషాలు నీ పొరుగు వారి గురించి, నీ దేశం గురించి, ఆ దేవుడు నీకు అప్పజెప్పిన పరిస్థితులన్నిటి గురించి ప్రార్థించకుండా నువ్వు మాత్రం బయటికి రావద్దు. ఏం కాదులే అన్న రోజులు అయిపోయాయి. ఏం కాదులే అన్న రోజులు అయిపోయాయి. మళ్ళీ ఓత కోత కొయ్యడానికి సిద్ధంగా ఉన్నారు. మణిపూర్లో ఎట్లాగైతే తలకాయలు నరికేశారో, తలకాయలు దళ్ళకి గేట్లకి ఎట్లాగైతే ఎండేశారో, మనుషుల్ని, ఇల్లుల్ని, చర్చిల్ని కాల్చుకుంటూ వచ్చేసారో, అట్లాగే ఆంధ్ర తెలంగాణని చేద్దామని సిద్ధం అయిపోయారు, ప్లాన్ వేసుకుంటున్నారు. అర్థమవుతుందా? నువ్వు తప్పింపబడతావో లేదో నాకు తెలీదు, నాకు తెలీదు. దయచేసి జాగ్రత్త పడమని చెప్తున్నాను నేను. ప్రార్థించే సమయం ఇది. దీన్ని వృధా చేసుకుంటే రేపొద్దుట జీవితాన్ని కోల్పోతాం, జీవితాన్ని కోల్పోతాం. నువ్వు చచ్చిన దాన్ని చూడ్డు, నువ్వు చచ్చేటప్పుడు దేవుడి కోసం ఏ హృదయంతో ఉన్నావు అన్న దేవుడు చూస్తాడు, ఏ మనసుతో ఉన్నావు అన్నది మన దేవుడు చూస్తాడు. అందుకు ఎలా బ్రతుకుతున్నావు? ప్రార్థన జీవితం ఎంతవరకు ఉంది? దేవుడు ఏం మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు? అసలు దేవుడు మాట్లాడే అనుభవం ఇంకా వచ్చిందా రాలేదా? చాలామందికి దేవుడు మాట్లాడతాడంటే ఇంకా ప్రశ్నే, ఇంకా ప్రశ్నే. నేను అడుగుతున్నాను, ఇన్ని సంవత్సరాలుగా సంఘానికి వస్తూ, ఇన్ని సంవత్సరాలుగా క్రైస్తవుడు అని పేరు పొందుతూ దేవుడు మాట్లాడతాడంటే ఇంకా ప్రశ్న ఎందుకు మిగులుతుంది నీకు? దేవుడు